హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మేమైతే మంచి గులాబీ చెట్లు అయితే తెచ్చినాం మా పిల్లల కోసం అయితే. రాబట్టండి మా మమ్మీ గారి కోసం అయితే వీళ్ళిద్దరి కోసం అయితే ఇటు వీడియో పెట్టు ఇంకే వీళ్ళిద్దరి కోసం అయితే మంచి గులాబీ చెట్లు అయితే తెచ్చిన. ఈ ముసురు కాబట్టి కొద్దిగా వర్షాకాలం కాబట్టి బాగా పెరుగుతాయని చెప్పేసి అనుకుని తెచ్చామన్నమాట. చూపిస్తా చూడండి. ఇది మంచి బయటకు తిప్పుతా.
దాన్ని ఒకటి పట్టుకుని నువ్వు ఒకటి పట్టుకోవా? నేను ఒకసారి
Audio Jungle.
మొత్తం మూత పెట్టింది.
ఇవి అనమాట. చూడండి ఫ్రెండ్స్, రెండు అయితే తెచ్చాము. అది రా, రెండు చెట్లు అయితే తెచ్చామన్నమాట.
బాగుంది కదా, క్యూట్గా.
ఒకటి రెండు అయితే తెచ్చాము ఫ్రెండ్స్. ఒకటైతే పింక్ రెడ్ మిక్స్ అయ్యింది, ఇంకోటి అయితే ఎల్లో పింక్ వైట్ రెండు మూడు మిక్స్ అయ్యింది అనమాట కలరు. ఈ రెండు చెట్లు వచ్చేసి 200 పడ్డాయి అనమాట. రెండు ఈ చెట్లు పెట్టడానికని
టూ తెచ్చావా? రెండు తెచ్చిండే డాడీ.
రెండు టబ్బులు అయితే తెచ్చాం. ఇది ఒక్కొక్కటి వచ్చేసి 60 రూపాయలు పడుతుంది అనమాట. ఇందులో అయితే మట్టి పోసి మనం చెట్లు అయితే పెడదాము, ఓకేనా? ఫస్ట్ అయితే ఏది పెడదాం? ఏది పెడతారా?
ఫస్ట్ కూడా
ఇది రెడ్ పెడదామా? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పెడుతున్నా అనమాట. చించనా?
నేను
చించి పెట్టినా? చించేది కూడా
వద్దు, ఒక డబ్బు తీసుకో, ఒక డబ్బు తీయ.
ఇట్లయితే చించాలంట. ఆగమే,
ఈ ఒకటి
మా పిల్లలు అయితే ఆగట్లేదు ఫ్రెండ్స్, ఏమైనా టెన్షన్ పెడతారు, చికాకు చికాకు.
ఫస్ట్ ఇల్లే డాడీ.
కొంచెం ఆ మట్టి పోయి ఫస్ట్.
ఫస్ట్ అంటే కొంచెం మంచి చేస్తా పోద్దాం. నేను ఫస్ట్ టైం ఫ్రెండ్స్ పెడుతున్నా, మంచిగా బతకాలి, పూలు అయితే బాగా పూయాలని చెప్పండి మా పిల్లల కోసం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇట్లా పెట్టేద్దాం. కొద్దిగా అయితే పొడి మట్టి
అయ్యా
నువ్వు కూడా పోయి ఆగాలి, ఆగు ఆగు ఆగు. మనం మట్టి అయితే పోసుకున్నాం, చాలంతా. ఓకే, దీని నిండా అయితే మనం మట్టి పోసేయాలి.
ఇప్పుడు వేసుకున్నాను. పోషణం చాలు కదా, చాలు డాడీ.
పట్టు పట్టు పోయాలి, ఇంకొంచెం పోయాలి.
చాలకుంటే మళ్ళీ తెద్దాం మట్టి కానీ
చెట్టు కొంచెం మధ్యలో కండ్రి, చివరికి గాలే.
అది కొసకపోయింది, ఏం కాదు. అది ఉండటం అట్లుంది. ఇది మొదలు వచ్చేది చెట్టు అంటే అది అందువలన
నీళ్ళు పోతే అడుక్కుపోతుంది.
పెట్టినా ఇక పోయి
కొంచెం పోయి, కొంచెం పోయి, నీళ్ళు పోతే అడుక్కుపోద్ది.
పువ్వు ముట్టుకోద్దని చెప్పాము, పువ్వు ముట్టుకోద్దని చెప్పు.
పురుగులు కూడా ఉన్నాయా?
ఇలా పోయిరా, ఇలా పోయిరా పెద్ద పని
ఇట్ట వేయాలి, ఇట్ట పట్టుకొని వేయాలి.
రాళ్ళు రాని
డాడీ ఎంటర్ అయింది మళ్ళా. మొత్తం కింద పోయింది నీ వల్ల.
ఇంకా చదువు కొత్త కానీ ఉంది ఫ్రెండ్స్. అది మట్టి అయితే సరిపోలేదు. ఒకదానికైతే అటు ఇటు ఒకటైతే పెట్టేసాం, ఇంకొకటే ఉందన్నమాట.
పూలైంది
పెట్టేసి ఎక్కడెక్కడ పెట్టాలి, మా ఇంట్లో అయితే ఎక్కువ ప్లేస్ లేదు, కాకపోతే అన్న ఒక్కడ అయితే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చూద్దాం మళ్ళీ మట్టి కొద్దిగా తెద్దాం. ఇదంతా మట్టి, ఎరువేం కాదు, మామూలుగా మనకు ఇక్కడ దొరికే మట్టి అనమాట. ఓకేనా, ఇంకొద్దిగా మట్టి అయితే తోమకొస్తాను, తోమకొచ్చిన తర్వాత పెట్టేద్దాం. ఫ్రెండ్స్ నేనైతే ఈ రెడ్ గులాబ్ అయితే నేను పెట్టాను. కది మీద వచ్చేసి అయితే ఈ ఎల్లో గులాబ్ అయితే మా ఆమె పెట్టిస్తాను అనమాట. ఎవరిది బతుకుతో చూద్దాం. ఇక ఈ చెట్టు అయితే నేను నాటాను అనమాట. మా పిల్లలు చూడండి ఎట్లా చేస్తారు, ఆగమాగంగా కంపు ఉంటుందన్నా చెప్తే వినట్లేదు. ఇంకో చెట్టు అయితే ఇది మా ఆమె నాటుతుంది, మా వైపు. చూద్దాం. అసలే చెట్టు ఆ పువ్వును కూడా రాలుతుంది అనమాట, కిందకేసి తల కింద లేసి
ఇది రావట్లేదా?
రాలుతుంది.
చెడి వేస్తుంది ఇక.
నేను పెట్టిందంట మధ్యలో ఉంది, నువ్వు పెట్టిన చివరి చెట్టు పోయింది.
ఒత్తిరు అది అటు ఇటు ఎత్తిపోయింది. కానీ ఎరువు అంటే ఎరువేం కాదు, ఇది మట్టి అనమాట. మట్టి వేస్తున్నాం. మా చిన్న మేడం చూడండి, మా చిన్న మేడం ఆగా ఆగా పెంట పెంట చేస్తుంది. అందులో ఒక బాధ అయితే దాంతో ఒక బాధ మా మేడంది.
చెట్టు ఏంటి ఎన్ని డ్రెస్సులు ఇప్పుతావు?
ఇక కత్తి మీద ఇల్లు
ఇదేనా మమ్మీ నీ డ్రెస్సులు చూపెట్టే మమ్మీ, నేను డ్రెస్సులతో వచ్చినా సరే
ఏ మట్టితో మళ్ళీ అది పూసుకుంటుంది మే
గాజుక.
అది బాధ అనిపించింది.
వేసింది రెండు చెట్లు ఇల్లంతా గబ్బు గబ్బు చేసేది.
డాడీ, ఇదో డాడీ సీటీ.
అదవద్దు మమ్మీ, అదవద్దు మమ్మీ. షీటి షీటి కాదు అది.
కంప ఉంటుందన్నా కానీ ఎవరు ఆగట్లేదు ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే అట్లనే.
నేను కాదండి, సీటీయే. నేను కాదు
నువ్వు కూడా అట్నే చేస్తున్నావు.
ఇంకది ఆడ పెడతావు,
ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది. తీసుకురా ఒకటి పట్టుకురా, ఒకటి ఆ సందులో నేను పెడతా, ఒకటి నువ్వు ఇటు
ఆడ పెడతావు,
డాడీ.
పట్టుకురా. రెండు
డాడీ
నేను ఆడ పెడతావు.
ఆ రోల్ ఏమిటి పెట్టు,
ఏ పచ్చడి
మంచిగా ఉంటుంది. ఇదొకటి అదొకటి పెట్టరాదు, బాగుంటుంది.
జరుగు.
దీని కింద పెడితే 100%
ఏ వద్దు అటు వద్దు, లేకుంటే ఇటు పెట్టరాదు, వద్దు ఇటు బండి పెడతాను పనికి వస్తుంది. ఇటు పెట్టు, ఈడ పెట్టు, రోల్ తీసి
కోతులు కూడా చూడ కదా.
పెద్ద పెడితే
లేరా సిటీ,
ఓకే. కొద్ది లోపు అటన్ని ఆనించి పెట్టటు.
లే లే మమ్మీ లే.
ఇదో మా మేడం పెట్టింది, నా వైఫ్. చూసుకోండి ఇలా ఏది మంచిగా జీవితకాలం ఎక్కువ చూద్దాం.
లే సిటీ
ఇప్పుడు నేనైతే నీళ్ళు పోయాలిగా, నీళ్ళు పోయావా?
లేరు మీరు, లే చేతులు కడుక్కో.
రోజు మా పాప నేనైతే పట్టుకోమే అటు పోతున్నా అనమాట.
ఇలా కడుక్కో, ఇలా ఇలా కడుక్కో సిటీ.
ఇవ ఆ ఓన్కే నామకే వస్తు పట్టుకుంది, నేనే పోతున్నా అనమాట.
ఇటు ఏం పెట్టదు ఇక ఇప్పుడు, ఎందుకంటే పూల చేతిగా ఇటు ఒకటి పెడదాం మరి.
ఇంకాది
ఆ పువ్వు.
అది అక్కడే.
ఓకే, ఇక్కడ పెట్టాను చూసుకోండి. ఏ చెట్టు ఆయా బతుకుతుంది, వర్షాలకైతే మ్యాక్సిమం బతుకుతుంది నాకు తెలిసి అయితే, రెండు చెట్లు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా, వీడియో ఓపెన్ చేసిన తర్వాత మాత్రం ఒకవేళ మీరు చూస్తే ఖచ్చితంగా లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.